హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన పల్లెటూరి స్టైల్ చింతాకు పచ్చడి అండి, చాలా రుచికరంగా ఉంటుంది. మా పల్లెటూరి స్టైల్ చింతాకు పచ్చడి అండి, చాలా చాలా కమ్మగా రుచికరంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను వేడి వేడి రైస్ పెట్టుకొని అలసంద వడలు నంచుకుంటూ చింతాకు పచ్చడితో తింటున్నానండి. చాలా చాలా బాగుంది. మనకు చింతాకు దొరికినప్పుడల్లా ఈ విధంగా మనకు నచ్చిన రెసిపీస్ వండుకొని తింటే ఆ టేస్టే వేరండి. చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర మా చెట్టుతోనే కోసినామండి చింతాకు. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. మేము పప్పు, చింతాకు చట్నీ వేరే వేరే కర్రీస్లో కూడా వేసుకుంటామండి. చింతాకు వేసిన కర్రీ చాలా రుచికరంగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక కప్పు వేరుశెనగ గింజలు తీసుకున్నానండి. ఎండుమిర్చితో చేస్తున్నానండి. పచ్చిమిర్చితో కూడా ఇలా పచ్చడి చేసుకోవచ్చు. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఎండుమిర్చి, జీలకర్ర, చింతాకుని తీసుకున్నాను. ఇక్కడ నేను వేరుశెనగ గింజల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ పచ్చివాసన లేకుండా వేరుశెనగ గింజలను వేయించుకోవడంలోనే టేస్ట్ ఉంటుందండి. జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. వేరుశెనగ గింజల్ని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుంటేనండి పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చిని, వేరుశెనగ గింజల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చింతాకును కూడా ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా చింతాకు కూడా ఫ్రై అయిన తర్వాత చింతాకు చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుందండి. నేను రోటి పచ్చడి చేస్తున్నాను. రోట్లో వేసి దంచుకుంటున్నానండి. వేరుశెనగ గింజలు, ఎండుమిర్చి, జీలకర్ర అన్నిటిని వేసి మెత్తగా దంచిన తర్వాత నేను ఈ విధంగా చింతాకును కూడా వేసి బాగా మెత్తగా దంచుకుంటున్నాను. రోటి పచ్చడి అంటేనే టేస్ట్ వేరేగా ఉంటుంది కదండి. నేను ఆల్మోస్ట్ పచ్చళ్ళన్నీ రోట్లో దంచడానికి ఇష్టపడతానండి. చాలా బాగుంటాయి. మన రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని దంచుకోవాలండి. ఇప్పుడు తెల్లగడ్డలను కూడా వేసి దంచుకున్నాను. ఓ పెద్ద ఆనియన్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా పచ్చడి అంతట్లో కలిసే విధంగా దంచుకున్నానండి. ఇంతేనండి చింతాకు రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో చింతాకు పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నేను మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఓకే అండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And subscribe చేయని వాళ్ళు కూడా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. మనం ఒకరికి సహాయం చేయడం వల్ల దేవుడు మనకు రెండింతలుగా సహాయం చేస్తాడని నేను నమ్ముతానండి. ఓకే, బాయ్ అండి. Thank you.